నమస్తే, Siti Cable Hathway News కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులను గెలిపించాలి. పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. కనీ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు ఎదుట ధర్నా. న్యాయవాదులపై దాడులకు పాల్పడ్డ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్. ఇస్త్రీ షాపు ఏర్పాటుకు చేయూత. ఓదెల రాజమౌళి సేవా సమితికి కృతజ్ఞతలు తెలిపిన రామగుండం రజకుడు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల కనీస వేతనాలను ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలి. ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు I Krishna demand. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులను ప్రజాప్రతినిధులుగా గెలిపించాలని, అందుకోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఏవి ఫంక్షన్ హాల్లో అంతర్గా మండల బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కార్మిక నేత కౌశిక హరి, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం చెందిందని, బాకీ కార్డులను ప్రజల్లోకి తీసుకువెళ్లి విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు. పోలీసులు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లాగా వ్యవహరిస్తున్నారని, అంతర్గాం ఎస్ఐ వెంకట్ బీఆర్ఎస్ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కార్మిక నేత కౌశిక హరి ఆరోపించారు. రానున్నది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కార్యకర్తలు ధైర్యంగా ఉండాలన్నారు.
చెప్పి నేను నిల్చున్నా కూడా నాకు ఓటేయాలంటే నువ్వు కాదు, నీ తాత వచ్చినా కూడా ఓటేయమని చెప్పి వాళ్ళ ముక్కు సూటిగా చెప్పేసి వాళ్ళందరూ కూడా లేచిపోయారు. అంత అది చేసుకొని ఖచ్చితంగా కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి మనం దాన్ని కాపాడుకుంటే భారీ మెజార్టీతో గెలుస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
సభాధ్యక్షులు ప్రియమిత్రులు సంతోష్ గారికి, విధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎంపీటీ ఇంత పెద్ద సంఖ్యలో కార్యకర్తలను చూడడం నిజంగా గర్వంగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే స్వతహాగానే గత రెండు సంవత్సరాలు ఒక నిరసన కార్యక్రమం చేపట్టలేము, కనీసం సోషల్ మీడియాలో కూడా ఒక పోస్ట్ పెట్టలేము. మనం లీడర్గా గుర్తింపు రావాలంటే మండల ఆఫీసులలో ఎంపీ నడిస్తేనే, వాళ్ళ పేరు మీద ఆఫీసులలో పనులైతేనే ఊళ్ళల్లో లీడర్లను గుర్తిస్తారు. ఈ క్లిష్ట పరిస్థితులల్లా ఇంతమంది కార్యకర్తలు నాయకులను మనం రామగుండంలో చూడడం నిజంగా అందుకు గర్వకారణం అంటున్నాను నేను. గెలుచుకొని మన కసి తీర్చుకుందామనే మీ ఆలోచనకు నేను చేతులెత్తి మొక్కుతున్నాను.
ఏళ్ళకెళ్ళి ఉద్యమంలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, ప్రజలందరూ మనతోటి అండగా ఉన్నారు. మరి వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు ఎవరు ఆదుకోవాలి? వాళ్ళకి అండగా ఉండవలసింది మనమే. ఇవాళ మనం తప్పించి ఇంకో పార్టీ ఏడ కనబడతలేదు మీకు. ఇవాళ ఈ మన కార్యకర్తల మీద కూడా దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎంత దౌర్జన్యం అంటే కనీసం బయట తిరిగి మాట్లాడలేని పరిస్థితి. ఇవాళ అంతర్గాం మండలం తీసుకున్నా, పాలకుర్తి మండలం తీసుకున్నా కానీ ఎమ్మెల్యేనో ఇంకెవరితోటో ఇబ్బందులు బాగా ఎక్కువ తక్కువ ఉన్నాయి. వాళ్ళ తాబేదారులు ఉన్నారు. అంతర్గాంలో ఒక ఆయన ఉంటాడు, బోయ వెంకటస్వామి అని అంతర్గాం ఎస్ఐ, ఆయనతోటే పెద్ద సమస్య ఈడ. ఆయననే అన్నిటికీ మూలం. నేను సభా వేదికగా చెప్తా ఉన్న బోయ వెంకటస్వామి అంతర్గాం ఎస్ఐ గారికి, మీ పద్ధతి దయచేసి మార్చుకోండి. తెలంగాణ పోలీస్ అంటే ఒక గౌరవం, ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పోలీస్కి ఒక గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని మీరు ఆ క్షణికమైన లాభాల కోసం తాకట్టు పెట్టకండి. మీరు మా కార్యకర్తల మీద ఈ మధ్య కాలంలో ఈ పదిహేను రోజులకెళ్ళి కూడా అందరినీ వేదిక మీద ఉన్న వాళ్ళం కావచ్చు, కింద మీద ఉన్న వాళ్ళం కావచ్చు, మీకేం కేసులు ఉన్నాయి, మీరు ఏం చేస్తారు, మీ సంగతి ఏంది, మీరు కాంగ్రెస్లో చేరాలి లేకపోతే కేసు పెడతా అంటాడు. నేనేమంటాను, ఇవాళ మన కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీరు ఆయన ఫోన్లో మాట్లాడినా ఎవరు మాట్లాడినా దాన్ని కూడా రికార్డ్ చేయండి, దాన్ని కూడా కంప్లైంట్ చేద్దాం. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కాకపోతే రెండేళ్లలో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే బెదిరిస్తారో, ఎవరైతే అదిరిస్తారో, మనల్ని ఇబ్బంది పెడతారో అందరూ కూడా మనం అప్పుడు ఆ కేసులు బరాబర్ బయటకు వస్తాయి. ఇవన్నీ కూడా మనం ఎవరిని బెదిరించినా ప్రైవేట్ కేసులు వేసుడే, ప్రైవేట్ కేసులు వేసి అట్లనే ఉంచుదాం, అవన్నీ కూడా ఆ రోజు ఆ కేసులన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పి దయచేసి పోలీస్ అధికారులు, పెద్ద అధికారులు ఉన్నారు, వారందరూ కూడా మంచి అధికారులు ఉన్నారు, దయచేసి ఈ సమస్య మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ కార్యకర్తలందరూ కూడా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అనేక ఇబ్బందులలో ఉన్నా కానీ ఇవాళ ఇవాళ ఒక చిన్న మీటింగ్ నిన్న రా సాయంత్రం చెప్పుకుంటే ఇవాళ ఈ స్థాయిలో మంది వచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పది పైసల మంది మేమున్నారు, ఇంటికాడ బరాబర్ ఇంకా తొంభై పైసల మంది ఊర్లలో ఉన్నారు, చూస్తా ఉన్నారు. అన్ని రకాల ప్రజలు కూడా ఎప్పుడు కేసీఆర్ గారు మనిషి వస్తే ఆ మనిషికి ఓటేద్దామా అని చూస్తా ఉన్నారు. ఇవాళ కేసీఆర్ మనిషి ఎవరిని పెట్టినా కానీ ఓటేయడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాన్ని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదో ఒకరిద్దరు లీడర్లను పాపం
మన అంతర్గాం మండల ముఖ్య నాయకుల సమావేశానికి ఆహ్వానించిన వెంటనే హాజరైనటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఉద్యమకారులకు, అదేవిధంగా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు అంతర్గాం మండల ఇన్ఛార్జు అధ్యక్షులు కోల సంతోష్, అదేవిధంగా కార్యక్రమ సంతోషం ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా గౌరవనీయులు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంటు కేటీ రామన్న గారి ఆదేశానుసారము నియోజకవర్గాలలో విస్తృత స్థాయి సమావేశాలు, మండల స్థాయి సమావేశాలు, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఇరవై రెండు నెలలుగా అమలు చేస్తలేదు కాబట్టి ప్రజలందరూ ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎప్పుడైతే గ్యారంటీ కార్డులు పంపిణీ చేసి ఎన్నికలలో గెలిచిండ్రో B R S party working president K T Ramanna గారి ఆదేశాలతో ప్రతి నియోజకవర్గంలో గ్యారంటీ కార్డులు కాంగ్రెస్ పార్టీ పంపిణీ చేసింది. బీఆర్ఎస్ పార్టీ ఎలా బాకీ కార్డులను ప్రజలకు బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ గెలిపించి, గెలిచిన తర్వాత ఓట్లేసిన తర్వాత ఓటు అడిగినప్పుడు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకు గ్రామాలలోకి రానియకుండా, పట్టణాలలో డివిజన్లలోకి రానియకుండా మాకున్నటువంటి బాకీని మాకు ఇచ్చిన తర్వాతనే మా ఏ స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ మీరు మా ఊళ్ళల్లో కానీ రావాలని ప్రజల నుంచి వెళ్ళి డిమాండ్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ప్రతి ఒక్క గ్రామానికి ఇంటికి బాకీ కార్డు కూడా పంపిణీ చేసేటువంటి కార్యాచరణలో భాగంగా అంతర్గాం మండలంలో ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి ఎంపీటీసీ పరిధిలో, ఇలా జెడ్పీటీసీ ఎలక్షన్లలో గులాబీ జెండాను ఎగరవేస్తామని ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై గ్రామాలలో కార్యక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మా అంతర్గాం గ్రామానికి, మా అంతర్గాం మండలాన్ని మండలం చేసినటువంటి నాయకుడు మాకు కేసీఆర్ గారు. ఈ యొక్క మా అంతర్గాం మండలంలో ఎనభై కోట్లతోని లిఫ్టును ప్రారంభం చేసి ప్రతి ఎకరానికి కూడా నీళ్ళందించాలని మా మండలానికి వచ్చి లిఫ్ట్ ప్రారంభం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మా మండలంలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని, ఎంపీడీఓ కార్యాలయాన్ని, పోలీస్ స్టేషన్ను అన్నింటినీ కూడా అందుబాటులో ప్రజలకు పాలనను చేరువ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారికి మా జెడ్పీటీసీని, మా ఎంపీటీసీలను, మా ఎంపీపీలను, మా సర్పంచ్లను గెలిపించి బహుమతిగా ఇస్తామని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతిజ్ఞ పూనుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్క
గోదావరిఖనికి చెందిన న్యాయవాది గుల్ల రమేష్ పై కొంతమంది దాడి చేయటాన్ని నిరసిస్తూ సోమవారం కనీ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం న్యాయవాదులు కోర్టు నుంచి కని ప్రధాన చౌరస్తా వరకు నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ నిత్యం న్యాయం కోసం పరితపించే న్యాయవాదులపై పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో బీరు సీసాలతో దాడి చేయడం దారుణమన్నారు. రోజురోజుకు న్యాయవాదులపై దాడులు పెరిగిపోతున్నాయని, దాడులకు పాల్పడ్డ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మెంబర్ శనివారం రోజు రాత్రి గుల్ల రమేష్ మీద దౌర్జన్యంగా కొంతమంది దౌర్జన్యంగా కొట్టడం జరిగింది. మరి హింసలతో కూడా కొట్టడం జరిగింది. దానికి గాను ఆయనకు మూడు నాలుగు కుట్లు పడి సీరియస్గా ఉన్నాడు. ఇటు విషయం కూడా పోలీసు వాళ్ళకు చెప్పినాము. దాని విషయంలో కూడా పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేశారు. కానీ ఎఫ్ఐఆర్ చేసి అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. కానీ మా కోరిక ఏంటంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఇంతవరకు అరెస్ట్ చేసి జైలు పంపించాలని కోరుకుంటూ, అట్లనే మా అడ్వకేట్లకు వాళ్ళ రక్షణ లేకుండా పోయింది మొత్తం గోదావరిఖనిలో. దాని మీద కూడా ఈ యొక్క మన యొక్క గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చొరవ చూపి కంపల్సరీ మన అడ్వకేట్ రక్షణ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
రాను రాను చాలా ప్రదేశాలలో అడ్వకేట్లపై దాడులు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఖమ్మంలో కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, ఇప్పుడు గోదావరి కానీ ఈ రకంగా అడ్వకేట్ల పైన అకారణంగా దాడులు చేస్తూ ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పిస్తున్న యొక్క దుష్ట శక్తులు ఏవైతున్నాయో వాళ్ళందరిపై చర్య తీసుకోవాలి. వాళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేసి చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించాలి. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి కూడా పోరాటం చేస్తున్నాం న్యాయవాదుల యొక్క రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని. అది కూడా త్వరలో సాకారం కాబోతున్నట్టు మొన్న చివరి వారం లాస్ట్ వీక్ కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘవాల్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు అడ్వకేట్ల సమావేశంలో ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. త్వరలో త్వరలో అడ్వకేట్ల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని సంతోషిస్తున్నాం. మరి అది వచ్చేంత వరకు కూడా న్యాయవాదులందరం కూడా ఐకమత్యంగా ఉండి, ఐక్యంగా ఉండి ఆ రక్షణ చట్టాన్ని తేవడం కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ హక్కులను సాధించుకొని భవిష్యత్తులో ఎలాంటి యొక్క ఇలాంటి దాడులు జరిగినా కూడా వెంటనే ఆ యొక్క దుష్ట మూకల పైన వెంటనే చర్యలు తీసుకునే విధంగా ఆ చట్టాన్ని రూపొందాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. శనివారం రోజు రాత్రి అకారణంగా ఒక న్యాయవాది పైన దుండగులు హత్యాయత్నం చేయడం జరిగింది. ఆ విషయంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ గా ఖండిస్తున్నాం. అలాగే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కూడా ఇంతవరకు అరెస్ట్ చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత కొంతకాలంగా న్యాయవాదుల పైన దాడులు అనేకం జరుగుతా ఉన్నాయి. దాన్ని ఖండిస్తూ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే న్యాయవాదుల పైన ఏదైనా జరిగినప్పుడు వాటికి సంబంధించి ప్రత్యేక కోర్టులు కూడా ఎస్టాబ్లిష్ చేయాలంటున్నాం. అది కూడా ఇంతవరకు చేయలేదు. దీని విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి, అలాగే న్యాయవాదుల పైన దాడుల్ని నిరంతరం జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా అవేర్నెస్ తో న్యాయవాదుల సంక్షేమం కోసం మీరందరూ కూడా కృషి చేయాలి. న్యాయవాదుల పైన దాడులు జరిగితే న్యాయ వ్యవస్థ మీద దాడులు జరిగినట్టుగా గమనించాలి. న్యాయవాదుల యొక్క వైఫల్యాలు ఏమీ ఉండవు. మీ కేసు పైన మీ మీ కాగితాల పైన మాత్రమే ఆధారపడి ఉంటాయని చెప్పి కోర్టుకు వచ్చే కక్షిదారులు కూడా ఆలోచన చేయాలి. ఇది మర్చిపోయి న్యాయవాదుల పైన దాడులు జరిగితే మీకు వచ్చేది ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతం అవ్వాలి. ఈ విషయంలో న్యాయవాదుల పైన జరుగుతున్న దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలి. వాళ్ళని శిక్షించే విధంగా కొత్తగా ప్రత్యేకమైన కోర్టులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గోదావరిఖని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు పిలుపివ్వగానే పెద్దపల్లి జిల్లా మొత్తం కూడా బంద్ను పాటిస్తా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా గోదావరిఖని బార్ అసోసియేషన్ తరఫున అలాగే నా ప్రత్యేకంగా కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మిగతా రోజుల్లో కూడా న్యాయవాదులపై ఎక్కడ దాడులు జరిగినా ఎలాంటి జరిగినా కూడా న్యాయవాదులందరూ ఐకమత్యంతో ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం మనందరం ఏ విధంగా అయితే కృషి చేశామో అలాగే న్యాయవాదుల రక్షణ చట్టం కోసం కూడా మనందరం కూడా ఐక్యంగా పనిచేయాలని ఆ విధంగా డిమాండ్ చేస్తూ అందరికీ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రామగుండం పట్టణంలోని అంగడి బజారుకు చెందిన రజక యువకుడు మధుకర్కు జీవన ఉపాధి కోసం ఇస్తే షాప్ ఏర్పాటుకు ఓదెల రాజమౌళి సేవా సమితి చేయూత అందించింది. మధుకర్ విజ్ఞప్తి మేరకు స్పందించిన సేవా సమితి ప్రతినిధులు సోమవారం నాడు రామగుండంలో ఇస్త్రీ షాప్ ఏర్పాటు చేయించి ప్రారంభించారు. సందర్భంగా మధుకర్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబంకు చెందిన తనకు జీవనోపాధి నిమిత్తం ఇస్త్రీ షాప్ ఏర్పాటు చేసుకోవడానికి ఆర్థిక సహకారం అందించిన సేవా సమితికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాబోయే రామగుండం నగరపాలక సంస్థ ఎన్నికల్లో అవకాశం ఇస్తే ప్రజాప్రతినిధిగా పోటీ చేసి తన జీవితం ప్రజాసేవకే అంకితం చేస్తానని మధుకర్ పేర్కొన్నారు.
స్టార్ట్ ఆగు, మాట్లాడక.
ముందుగా రామగుండం పట్టణ ప్రాంత ప్రజలకు నా నమస్సుమాంజలు. రామగుండం అంగడిబారికి చెందిన రజక సంఘానికి చెందిన మధుకర్ అనే యువకుడు, అన్నా నేను ఇస్త్రీ షాప్ పెట్టుకుంటాను, నాకు ఇస్త్రీ పెట్టే బల్ల ఇప్పించమని అడగగా ఈరోజు ఇస్త్రీ పెట్టే బల్ల ఇప్పించి షా అతని షాప్ ప్రారంభించడం జరిగింది. తను తన కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఒక ముఖ్య విషయం ఏమనగా, రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో నేను కార్పొరేటర్ గెలుపొందితే కార్పొరేటర్గా వచ్చే జీతాన్ని కూడా ప్రజాసేవకే ఖర్చు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణలో బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను సోమవారం సుప్రీంకోర్టు నెట్టివేసింది. వంగ గోపాల్ రెడ్డి రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన విషయం పాఠకులకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం ఈరోజు కొట్టివేసింది. ఈ అంశంపై ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతున్నందున తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. హైకోర్టులో కేసు విచారణలో ఉండగా ఇక్కడికి ఎందుకు వచ్చారని పిటిషనర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. దీనికి న్యాయవాది బదులిస్తూ హైకోర్టు స్టే ఇచ్చేందుకు నిరాకరించిందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల కనీస వేతనాలను ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా Ramagundam N T P C assistant labour commissioner కార్యాలయం ముందు ధర్నా చేసి కమిషనర్కు మెమోరాండం అందజేశారు. సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ప్రజలకు సేవలు అందజేస్తున్న కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ స్కీమ్ కార్మికులకు K G B V, Mission Bhagiratha, Anganwadi, ASHA, mid day meals, గ్రామ పంచాయతీ అనేక సంవత్సరాల నుండి వేతనాలు పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తూ వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని, ఉద్యోగ భద్రత కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు సూచించినా లెక్క చేయకుండా ప్రభుత్వాలు ఈ కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్నారని విమర్శించారు.
హైదరాబాద్లో జరిగినటువంటి పబ్లిక్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్స్, ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, కేజీబీవీ వర్కర్స్ కానీ, వీళ్ళందరి సమస్యల యొక్క పరిష్కారం కోసం చర్చించడం జరిగింది. ఆనాడు సదస్సులో మినిమం వేజెస్ ఇంప్లిమెంటేషన్ కానీ, పని భద్రత కానీ, లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా దేశంలో అమలవుతున్నటువంటి మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ అంటే అక్టోబర్ ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపును అనుసరించి ఇవాళ పెద్దపల్లి ఐఎఫ్టియు జిల్లా కమిటీ ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చి ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంతో చర్చించాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఇవాళ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కార్మికుల్ని, ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని చిన్న చూపు చూడకుండా వారికి పని భద్రత కల్పించి వారి హక్కుల విషయంలో, సౌకర్యాల విషయంలో అనేక తీర్పులు, చట్టాలు ఉన్నప్పటికీ కూడా అమలు చేయడం లేదు. ఇవాళ ముఖ్యంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి దాడి ఇవాళ కార్మిక వర్గం మీద జరుగుతుంది. ఈ దాడిని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ప్రజలపైన ఉంది. అందుకు పోరాటాలు తప్ప మరో మార్గం లేదు. ఐఎఫ్టియు నాయకత్వంలో జరిగేటువంటి అనేక పోరాటాల్లో కార్మికులు పాల్గొనాలని, విజయవంతం చేయాలని.
పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని పన్నూరు గ్రామానికి చెందిన చిందం శారద అనే మహిళ విషజ్వరంతో సోమవారం ఉదయం మృతి చెందింది. గత మూడు రోజులుగా విషజ్వరంతో బాధపడుతున్న ఆమెను శనివారం రాత్రి కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించగా ఆమె ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం మృతి చెందినట్లుగా మృతురాలు కుటుంబ సభ్యులు తెలిపారు. స్థానికంగా విషజ్వరాలు ప్రబలుతున్న సమయంలో ఈ మరణం గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది. గ్రామంలో పారిశుద్ధ్య లోపం, డ్రైనేజీలో మురుగునీరు నిల్వల వల్ల ఇలాంటి విషజ్వరాలు అధికమవుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. Ramagundam traffic inspector B Rajeswararao గారి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన పదకొండు మందిని సెకండ్ అడిషనల్ మెజిస్ట్రేట్ గోదావరిఖని శ్రీ వెంకటేష్ దువ్వ గారి ముందు హాజరుపరచగా పదిగురికి ఇరవై వేల రూపాయల జరిమానా విధించారు. ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తి రెండవసారి పట్టుబడగా రెండో రోజుల జైలు శిక్ష విధించారు. కరీంనగర్ జిల్లా జైలుకు తరలించడం జరిగింది. ఇట్లు B Rajeswararao, traffic inspector, Ramagundam. Petrol కొట్టిస్తున్న కారులో ఒక్కసారిగా వ్యాపించిన మంటలు. హైదరాబాద్ ఎర్రమంజిల్ ప్రాంతంలోని బీపీసీఎల్ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టిస్తున్న కారులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. త్రుటిలో తప్పించుకున్న కారులోని ఇద్దరు వ్యక్తులు, బంక్ సిబ్బంది అప్రమత్తంతో తప్పిన పెను ప్రమాదం.
వాడు ఎన్నికలు కూడా ముందుకన్నా పోతున్నారు దాన్ని.
సింగరేణిలో చరిత్ర కలిగిన యూనియన్ ఏఐటీసీ అని, యూనియన్ బలోపేతానికి మెంబర్షిప్ను అధిక సంఖ్యలో చేయాలని Singareni collieries workers union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ కార్మికులను కోరారు. సోమవారం సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలోని జీడీకే వన్ ఇంక్లైన్లో ఏఐటీసీ యూనియన్కు మెంబర్షిప్ను చేసేందుకు ఆయన కార్మికులతో ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సింగరేణిలో Singareni collieries workers union A I T U C కార్మికుల హక్కుల సాధన కోసం, సంస్థ పరిరక్షణ కోసం గత ఎనిమిది దశాబ్దాలుగా అనేక మంది యూనియన్ నాయకులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా అనేక పోరాటాలు చేసి కార్మికులకు హక్కులు సాధించి పెట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. అలాంటి అధికారిక పదవులున్నా లేకున్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కార్మికుల అండతో పోరాటాలు, సమ్మెలు చేసి హక్కులు సాధించిన చరిత్ర ఏఐటీసీకి ఉందని ఆయన తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులను గెలిపించాలి. పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. కనీ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు ఎదుట ధర్నా. న్యాయవాదులపై దాడులకు పాల్పడ్డ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్. ఇస్త్రీ షాపు ఏర్పాటుకు చేయూత. ఓదెల రాజమౌళి సేవా సమితికి కృతజ్ఞతలు తెలిపిన రామగుండం రజకుడు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల కనీస వేతనాలను ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలి. ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు I Krishna demand. ఇది వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.